హాయ్ గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ఇక్కడ అత్రాసాలు అయితే ప్రిపేర్ చేశాను అనమాట. చాలా స్మూత్గా అసలు తింటా ఉంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా ariselu అంటేనే చాలా టేస్టీగా ఉంటాయి కదా. ఇంక ఇవాళ చేస్తున్నాను, అది కూడా మా అమ్మ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా అమ్మకి చాలా ఇష్టం అనమాట ఇవి. నేను చిన్నప్పుడు ఎక్కువ చేసేది, ఇప్పుడు కొంచెం తనకి ఒంట్లో ఓపిక లేకపోవడం వలన ఇలాంటివన్నీ ఏమి ఎక్కువగా ప్రిపేర్ చేయదు. అందుకే ఇంకా ఊరు వెళ్తున్నాను కదా, ఒకసారి అడిగిందనమాట చేసుకురమ్మని. అందుకే ఇలా పాకం పట్టి తీసుకొని పోతే తనకు వీలున్నప్పుడు తనే చేసుకుంటుందనమాట. డీప్ ఫ్రై అయితే చేసుకుంటుంది ఆయిల్లోన. అందుకే నేను ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను. చూసేయండి. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళైతే ఒక లైక్ ఇవ్వండి. ఇక్కడైతే రేషన్ బియ్యము 5 గ్లాసులు అయితే తీసుకున్నాను. 3 గ్లాసులకి 1 కేజీ లాగా వస్తుందన్నమాట రైస్. అందుకే 5 గ్లాసులు అంటే 1.5 కేజీ అనుకోండి. తీసుకొని మంచిగా వీటిని అయితే కడుక్కోవాలి. ఇంకా రేషన్ బియ్యం అంటే కొంచెం మడ్డి ఎక్కువగా ఉంటుంది కదా, అందుకే ఒక 3-4 టైమ్స్ కడిగేసి తర్వాత ఓవర్ నైట్ అయితే నానబెట్టుకోవాలి రైస్ని అయితే. మంచిగా కడుక్కున్నాం కదా, ఇక్కడ నెక్స్ట్ డే చూపిస్తున్నాను చూడండి. 24 అవర్స్ అయితే నానబెట్టేసాను వీటిని. స్మెల్ లేకుండా ఒక 2 టైమ్స్ అయితే మంచిగా కడుక్కొని ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. ఇట్లా వాటర్ అంతా పోయేటట్టు చిల్లులు గిన్నె అయితే మంచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు వాటరు తడి లేకుండా ఎంత ఫిల్టర్ అయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాని మీదకి అయితే అంతా వేసి ఒక 10 నిమిషాల పాటు ఫ్యాన్ వేసాను అనమాట. ఫ్యాన్ వేస్తే కొంచెం తడి లేకుండా ఉంటుంది కదా, తొందరగా డ్రై అయిపోతుంది. మరీ అంత డ్రై కాకుండా కొంచెం అంటే చేతికి ముట్టుకుంటే తేమ తగిలేటట్టు ఉండాలి. తర్వాత ఎక్కువగా ఉందనుకో తేమ, పిండి అనేది మరీ అంత ముద్దలాగా వచ్చేస్తుంది అనేసి కొంచెం టవాల్తోనే ఇలా తుడుచుకుంటున్నాను రైస్ని అయితే. ఇలా చేసిన తర్వాత ఇప్పుడైతే మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. కొంతమంది బయట మామూలు ఇస్తారు కదా గిన్నెకి, అలా కూడా ఇవ్వచ్చు. నేనైతే ఇంకెలానో ఇంట్లోనే మిక్సీలో వేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా అంతా వేసుకొని మిక్సీకి అయితే వేసుకుంటున్నా. చూసారు కదా, మిక్సీ వేసిన తర్వాత మా మిక్సీలో తొందరగా మెదుకుతుందనమాట రైస్ అయితే. ఇప్పుడైతే ఇంకొక జల్లించుకుంటున్నాను. చిన్న జల్లెడ తీసుకొని ఒక కొంచెం కడాయి అనేది పెద్దది తీసుకున్నాను. దాంట్లో కొంత మొత్తము జల్లించుకుంటున్నాను.
నేను చిన్నప్పుడు మా అమ్మ అంటే ఇలా చేసినప్పుడు 2 డేస్ పట్టేదనమాట అంటే చేసేకి. ఇప్పుడు 1 డేలోనే చేయొచ్చు. అంటే అప్పుడు అంత ఉన్నింది ప్రాసెస్, ఊర్లో గుండెకేసి రుబ్బాలి కాబట్టి. ఇది ఇట్లా అంతా నానిన తర్వాత పిండి డ్రై కాకుండా అంత కుప్పలాగైతే చేసుకుంటున్నాను. చేసుకొని మంచిగా అంత ఇట్లా అది చేత్తో ఇట్లా నొక్కితే మనకి పిండి అనేది లోపల చెమ్మంతా అంటే డ్రై కాకుండా ఉంటుంది. ఇట్లా పెట్టేసి తర్వాత నేను 5 గ్లాసులు రేషన్ బియ్యం తీసుకున్నాను కదా, 3.5 గ్లాసుల బెల్లం, అదే గ్లాస్తోనే 3.5 గ్లాసుల బెల్లం అయితే వేసుకున్నాను. అర గ్లాస్ అంటే టీ గ్లాస్తోనే ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతోనే ఒక గ్లాస్ ఫుల్ వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని అంత మొత్తం మంట అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి అంతా కలుపుతున్నాను. ఈలోపు పాకం రెడీ అవుతుంది కదా. నేను ఇక్కడ కొంచెం డ్రై కొబ్బరి అలానే ఇలాచి అయితే మిక్సీ వేసుకున్నాను. పాకం వచ్చిన తర్వాత దీంట్లోకి వేసుకుందాము. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంకా పాకం అయితే రావట్లేదు, అంటే రాలేదనమాట. లేత పాకం వచ్చింది. అరిసెలకి ఏంటంటే ముదురు పాకం కాకుండా లేత పాకం కాకుండా మీడియంగా ఉంటే అరిసెలు బాగుంటాయి. పిండి కూడా 15 డేస్ పెట్టినా కూడా గట్టి పడదు అనమాట పాకం అనేది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇప్పుడైతే పాకం అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. మనం చేత్తో ఇలా నొక్కితే సాగాలన్నమాట, అప్పుడు అదే మనకి మంచిగా పాకం వచ్చినట్టు. పాకం అయితే రెడీ అయిపోయింది కదా, ఇప్పుడే పెద్ద ప్రాసెస్ అనమాట. అలానే నేను మిక్సీ పట్టిన కొబ్బరి పొడి కూడా వేసి కలుపుకుంటున్నాను. మామూలుగా అంటే పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, కాకపోతే పచ్చి కొబ్బరి ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట. అందుకే అంటే డ్రై కొబ్బరి అయితే వేసాను. కొద్ది కొద్దిగా పిండి ఒక చేత్తో వేసుకుంటూ ఒక చేత్తో కలుపుకోవాలి, ఉండలు కట్టుకోకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట మొత్తము. ఇప్పుడు మంట అనేది చిన్నగా పెట్టుకోవాలన్నమాట, సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి మంట అనేది, లేకపోతే కింద అంతా అడుగంటిపోతుంది. ఇంకా ఉండే పిండి మొత్తం వేసుకున్నాను. మొత్తం అంతా వేసి కలుపుతున్నాను అనమాట. ఇది 1.5 కేజీ పిండిలాగా ఉంది కాబట్టి కొంచెం టైం పట్టింది, చేయి కూడా నొప్పి వచ్చేసింది కలిపేలోపు. ఇంకొకరు ఎవరైనా మన హెల్ప్ ఉంటే బాగుంటుంది, కాకపోతే ఇంకెవరు ఉంటారు చెప్పండి, ఒకరే చేసుకోవాలి. మొత్తం ఇలా చేసుకున్న తర్వాత నేనైతే పైన కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి స్మెల్ బాగుంటుంది కదా, దీంట్లోకి వేసుకుంటే ఇంకా బాగుంటాయి, అంటే కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందనేసి నెయ్యి అయితే వేసుకుంటున్నా. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, చిన్న చిన్న ఉండలు కట్టినట్లుంది, అది ఉండలు కాదు, నేను కొబ్బరి మిక్సీ వేసుకున్నాను కదా అదే అనమాట.
చూస్తే తొందరగా అంటే ఉండలు కట్టినట్లు ఉంది కదా, అది ఉండలు కాదండి, నేను కొబ్బరి వేసుకున్నాను కదా అదే అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలి పాకము. పర్ఫెక్ట్గా వచ్చింది అంటే చేయడానికి. చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడు. ఇప్పుడైతే మొత్తం చల్లారిందనమాట. పైన నేను నెయ్యి వేసాను కదా, అదే అనేది తెల్ల తెల్లగా అంతా పేరుకొనేసింది. ఇప్పుడు కొన్ని చేసి చూపిస్తాను. పిండి అయితే ఇలా ఉండాలన్నమాట. పాకం అయితే కరెక్ట్ సరిపోయింది పాకము. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దాదాపు 1 మంత్ వరకు కానీ ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తినొచ్చు. చేసే ముందు ఒక 10 నిమిషాల ముందు లేదా హాఫ్ అన్ అవర్ ముందు బయట పెట్టుకుంటే మనకి పిండి అనేది మరీ గట్టి కాకుండా ఉంటుంది అనమాట. బయటికి పెట్టినామనుకో మెత్తబడిపోతుంది. ఇక్కడ నేను ఒక చిన్న పాలిథిన్ కవర్ అయితే తీసుకొని కొద్దిగా ఆయిల్ అయితే రాసి చిన్న చిన్న మనకి ఎంత సైజు కావాలో అంత సైజులోన ఉండలైతే ఇక్కడ అత్రాసాలు అయితే చేస్తున్నాను. ఇప్పుడు చేసిన ప్లెయిన్ అనమాట. తర్వాత నువ్వులు అయితే వేసి చేస్తున్నాను. ఆ నువ్వులు వేసినట్టువే నాకు చాలా ఇష్టము. అలానే తింటా ఉంటే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటాయి. అందులో నూనెలో అంటే వేగింటాయి కాబట్టి నువ్వులు ఇంకొంచెం టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఇక్కడ ఆయిల్ అయితే వేడైంది. నేనైతే ఒక్కొక్కటే వేసి చేస్తున్నాను. ఇంట్లోనే కొద్దిగా ఉన్నింది ఆయిల్, అందుకే చిన్న కడాయి అయితే పెట్టేసుకున్నాను. దానికి ఒక్కొక్కటి వేసుకుంటున్నా. మామూలుగా అంటే ఒకేసారి 3-4 కూడా వేసుకోవచ్చు, కొంచెం పెద్ద కడాయి పెట్టేసి. ఇప్పుడైతే నువ్వులైతే డిప్ చేసుకొని అత్రాసాలు అయితే చేస్తున్నాను. నేను చిన్నప్పుడు మా అమ్మ అంటే నువ్వులేం వేసేది కాదు, నేను ఇక్కడ ఇప్పుడు చూసి నేర్చుకున్నాను అనమాట నువ్వులు. నాకు కూడా ఎందుకో ఇవే నచ్చుతున్నాయి. ఇప్పుడు మొత్తం అన్నీ ఇలా చేసి వీటిని కూడా నూనెలో డీప్ ఫ్రై అయితే చేసుకున్నాను. మంట అనేది కొంచెం మీడియంగా పెట్టుకొని చేసుకోండి, లేదా తొందరగా మాడిపోతాయి ఇవి అంటే అత్రాసాలు. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇవి బయట పెట్టుకున్నా మనకి గట్టి పడవు తొందరగా. నువ్వులు కొంచెం ఎక్కువగా వేసుకున్నాను.
పాకం వేడివేడిగా ఉన్నప్పుడే చేయకూడదు, చల్లారిన తర్వాతనే చేసుకుంటే బాగుంటాయి. చూసారు కదా, ఇదనమాట. మీకైతే ఇక్కడ తుంచి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చినాయి. మనం అంటే అత్రాసాలు చేసుకునే విధానం బట్టి ఉంటాయి. కొంచెం పల్చాగా చేసుకున్నాం అనుకో తొందరగా గట్టి పడిపోతాయి. అలా కాక కొంచెం మందంగా చేసుకుంటే బాగుంటాయి. సో ఇవాళ వీడియో ఇదనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి. మీలో ఎంతమందికి ఈ ariselu ఇష్టమో కామెంట్ చేయండి. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకంగా అంటారు కదా. మా రాయలసీమలో కజ్జాయిలు అంటారు, అలానే athrasalu ariselu కూడా అంటారనమాట. నేనైతే ఇంకా ఇవి ఇక్కడ మాకు తినడానికి పెట్టుకున్నాను. ఇంకా పాకం అయితే రెడీ చేశాను కదా, అదంతా అమ్మ వాళ్ళకైతే తీసుకెళ్తున్నా. నా వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి. అలానే ఎలా చేస్తాను అనేది కూడా కమెంట్ చేయండి. బై గాయ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా.